కరెంట్ వచ్చిందిగా, జల్లి పోయాలి చూడుర్రి. ఇక మేమైతే వరి కోసినాము. ఇవాళ జల్లి పడదామని బావి కాడికి వచ్చినాము. ఎండ పోసినాము, ఎండినాయి. నిన్న కొన్ని వేరే దగ్గర ఉంటే కోసినాము, కోసి ఇందులో పోసినాము. ఇలా మిషన్ పట్టాలి. ఇక మా సారు చూడండి అవగాడు ఉన్నాడు. మేము ఇద్దరం ఇవి పట్టుకోవాలి. ఇలా డే మొత్తం ఇక బావి దగ్గరనే అవుతుంది. ఫుల్ వీడియో చూడండి, ఏం చేస్తాం ఏం కథ అని. మా బీట్లే వడ్లు అన్ని ఇక సంచులు కాంట పెట్టిర్రు. ఇంకా లారీ రాలేదు. లారీ వచ్చినాక పోతాయట అవన్నీ. మేము జల్లి పడితే రేపు ఎల్లుండో మేము కాంట పెడతారు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇక మేము బావి కాడికి వచ్చినాము. ఇలా వారం అవుతుంది వరి కోసి. వడ్లు జాలి పట్టాలి, ఇద్దరమే పట్టాలి, రెండు ట్రాక్టర్లు. ఇక చూడుర్రి, ఇక మిషన్ ఈ వడ్లన్నీ తీసి మిషన్లో పోయాలి. ఫుల్ ఎండ చంపుతుంది ఇవాళ, ఎండకు చచ్చిపోవడే. ఇక మా చిన్నోడు ఏడుస్తా ఉన్నాడు ఇంటికాడ, ఎట్లా అవుతుందో ఏమో ఇవాళ. పట్టంగా నాయంత కరెంట్ పోయింది. ఇక దమ్ము తీసుకుంటున్నాం, దమ్ము వస్తుంది బాగా.
ఓకే ఓకే, అర్థమైంది.
ఏ చేస్తాం ఇక, కష్టపడాలి, కడుపు నిండా తినాలని కష్టపడాలి కదా. రైతే రాజు. ఇక అంత దగ్గర చేస్తున్నాం. ఇక మళ్ళీ కరెంట్ వచ్చినాక స్టార్ట్ చేయాలి. గంట వరకు మొత్తం ఖతం చేయాలి ఇక.
మా చిన్నోడు ఇంటికాడ ఏడుతున్నాడు ఇలా. మా అమ్మ ఫోన్ చేస్తా ఉన్నది.
కష్టపడని ఏది రాదు కదా, కష్టపడాలి ఖచ్చితంగా. మాకున్నది కొంచెం భూమి, ఉన్నది ఒకరం, ఖచ్చితంగా వ్యవసాయం చేయాల్సిందే, కష్టపడి. కొంచెం పట్టినాం కదా, కరెంట్ పోయింది. ఇక కొన్ని నీళ్ళు తాగుదామని ఇక చెట్టు కింద కూర్చున్నాం. ఈ చెట్టు కింద కూర్చొని నీళ్ళు తాగిన ఏమన్నా తిన్నా కానీ మస్తు అనిపిస్తుంది కదా, చల్లగా. ఇక్కడ యాప చెట్టు ఉంది, యాప చెట్టు కింద కూర్చున్నాం. ఇక నీళ్ళు తాగుతున్నాం. ఇక స్నాక్స్ కూడా తెచ్చుకున్నాం తిన్నీకి, పైనాక తింటాం. చెట్టు కింద కూర్చొని ఏం తిన్నా మంచిగా ఉంటుంది కదా. పల్లెటూళ్ళలో ఏం చేస్తారంటే 1 ఇయర్కి ఒకసారి వంటలకు పోతారు, చెట్ల కింద కూర్చొని తింటారు బావి దగ్గర. అన్ని పండుగల కంటే అది సూపర్ అనిపిస్తుంది, అంతేనా కాదా?
కరెంట్ వస్తే అన్ని పట్టాలి ఇక.
బస్సు నడుపుతా నేను స్కూల్ పిల్లల్ని. పొద్దున పిల్లల్ని దింపొచ్చిన, ఈ వడ్లు పట్టుకొని ఆయన మళ్ళీ సాయంత్రం పిల్లలకు మంచిగా డ్యూటీకి అని అనుకుంటే కరెంటు పోయింది. మా చిన్నోడేమో ఇంటికాడ ఏడుతుండు. ఇవన్నీ ధనాలు పోసుకొని పోదామంటే మళ్ళీ రేపు మళ్ళా డ్యూటీ ఉంటుంది. మళ్ళీ రేపు అందరు రన్నింగ్ వాళ్ళు వాళ్ళు పడతారట, వాళ్ళు లైన్లు ఉన్నారు. ఇగో గిట్ల పరిస్థితి రైతుది. ఒకటి ఉంటే ఒకటి ఉండదు, ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది.
ఏం చెప్పావురా?
మా దగ్గర ఏంటంటే మొత్తం జాలి పట్టినాకనే కాంట పెడతారు. ఇవన్నీ జాలి పట్టిర్రు, సగం కాంట పెట్టిర్రు. ఇక మరి జాలి పడుతున్నాము, ఇలా అయితే కంప్లీట్ అయిపోతుంది.
పొలం దున్నిపించిన మళ్ళీ ఆలుకుడు వేయాలి రేపు. రేపు మొలకొచ్చేటట్టున్నది. ఈ పని ఈయనే ఉన్నది. కరెంట్ వస్తే మంచిగా ఉండు. సాయంత్రం డ్యూటీ ఉన్నది. మళ్ళీ వేరేటోళ్ళు మేము పట్టుకుంటామని వాళ్ళు చెప్తారు. ఈడ కాంపిటీషన్. మనము తొందర చేద్దామని అన్నా కానీ సహకరిస్తలేవు, ఏవి ఏది సహకరిస్తలేదు. కరెంట్ సహకరిస్తలేదు, వాతావరణం సహకరిస్తలేదు, టైం సహకరిస్తలేదు.
ఖచ్చితంగా కష్టం ఉంటుంది, ఏ పనులైనా ఖచ్చితంగా కష్టం ఉంటుంది. కానీ అంటే అసలు లేదు ఇక ఇవాళ మరి.
కరెంట్ తీసేస్తా.
కరెంట్ వచ్చిందిగా, జాలి పోయాలి చూడరి. అయితే పట్టినాము, అయిపోయినాయి. మిషన్ వాళ్ళు తీసుకుపోయారు. ఫ్రెండ్స్, ఇక జల్లి పెట్టడం అయితే అయిపోయినాయి. మధ్యాహ్నం అవుతుంది, 2-3 అవుతుంది. ఇంటికి పోతున్నాం ఇక. ఇక మేము జల్లి పెట్టిన వడ్లు ఇవి. బాయ్, సపోర్ట్ చేయండి.